హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారందరూ కూడా ఈ నెల ముప్పై ఒకటిలోగా మీరు ఖచ్చితంగా ekyc చేయించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు ఉన్న వారందరిలో కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా ekyc చేయించుకోవాలా, కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ చేయించుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే రావడం జరిగిందండి. మరి కార్డులో చిన్న పిల్లలు ఉంటే సంగతి ఏంటి? ఐదు సంవత్సరాల పిల్లలు కూడా మరి రేషన్ కార్డులో ఎక్కిస్తున్నారు కాబట్టి అలాంటి పిల్లలకి మరి ekyc చేయాలంటే కనుక కొంచెం ఇబ్బందితో కూడుకున్న పని కాబట్టి అలాంటి వారికి ఏం చేయాలి? దీంతో పాటుగా పండు ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా చేయించుకోవాలా? మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ekyc చేయించుకోకపోతే మొత్తానికి కార్డే రద్దు చేసేస్తాము. దీంతోపాటు మీకు రావాల్సిన బియ్యం కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి వచ్చే అవకాశం అయితే ఉండదని చెప్తున్నారండి. దీంతో పాటుగా మరి గవర్నమెంట్ పలు రకాల పథకాలను అయితే తీసుకొచ్చిందండి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. ఈ పథకాలు అనేవి మీకు రావాలంటే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అయిపోయింది. మరి ఈ నేపథ్యంలో ఈ ekyc ప్రాసెస్ గురించి ఇప్పుడు చాలా చర్చగా మారిందనమాట. దీంతో పాటుగా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారైతే చాలామందే ఉన్నారు. మరి ఇవన్నీ పక్కన పెడితే ఉన్న రేషన్ కార్డు కూడా ఊడిపోయే పరిస్థితి అయితే వచ్చేసిందని చెప్పి చెప్పుకోవచ్చండి. మరి ఈ ekyc అంటే ఏంటి, మరి ఎక్కడ చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి? మార్చి ముప్పై ఒకటిలోపు అన్నారు కాబట్టి ఇంకా మనకి పది రోజులే టైం ఉందండి. మరి ఈ లోపుగా ekyc మరి అయిపోతుందా, మరి గడువు ఏదన్నా పెంచారా? ఒకవేళ ఇన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల ekyc కనుక అవ్వకపోతే మరి కార్డు నిజంగానే రద్దు అయిపోతుందా అన్న విషయాల్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు వెంటనే వీడియోలోకి వెళ్ళి వివరం ఏంటో తెలుసుకోవచ్చు అన్నమాట. మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ప్రభుత్వ పథకం యొక్క సంక్షేమ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు క్లియర్ అండ్ క్లారిటీగా అందించబడుతుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రవేశపెట్టిందండి. ఇందులో ఏ పథకం మనకి రావాలన్నా కానీ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఎవరికైతే రేషన్ కార్డు ఉండదో వారికి సంక్షేమ పథకాలు అయితే రాకుండా కూడా పోతున్నాయండి. దీనివల్ల చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారా, ఎప్పుడెప్పుడు మనం కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుందామా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది ప్రజలైతే ఎదురు చూస్తున్నారండి. దీనికి సంబంధించి అప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది కానీ ఇంతవరకు కీలకమైన అప్డేట్ అయితే రాలేదన్నమాట. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు అప్లై చేసుకుందామా అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోగా పాత రేషన్ కార్డులు కూడా ప్రమాదం వచ్చే అవకాశం అవకాశం అయితే చాలా కనబడుతుందండి. అంటే మనకి ekyc చేయించుకోకపోతే మొత్తానికి మీ కార్డు అనేది తీసేస్తామని చెప్పి గవర్నమెంట్ వారైతే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్ అవ్వండి. మరి మీరు వెంటనే కనుక ఈ ekyc ప్రాసెస్ అనేది చేయించుకోవాలన్నమాట. దీంతో పాటుగా కార్డులో ఉండే కుటుంబ యజమానియే కాకుండా కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు ekyc చేసుకోవాలని చెప్తున్నారండి. కార్డులో ఒక నలుగురు ఉండి ఒక ముగ్గురికి ekyc అయ్యి ఒకరికి ekyc అవ్వలేదనుకోండి, అలా అయినా కానీ రేషన్ కార్డు రద్దు చేసేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇది ఒక ఇంత చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి మనం దీనికి సంబంధించి మరి ఏం చేయాలన్న విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రేషన్ కార్డు గురించి మనందరికీ తెలుసు కదండి, ఎంత కీలకమైన డాక్యుమెంటో మనందరికీ తెలుసు. రేషన్ కార్డు కోసం చాలామంది ఇప్పటి వరకు కూడా పడిగాపులు కాస్తున్నారు, ఎప్పుడెప్పుడు కొత్త రేషన్ కార్డులు వస్తాయా అని చెప్పి. రేషన్ కార్డు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి పడాల్సి వస్తుంది. అదేంటో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీకు రేషన్ కార్డు ఉందా అయితే ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందండి. ఎందుకంటే వచ్చే నెల నుంచి కూడా మీకు ఈ రేషన్ కార్డు పనిచేయకపోవచ్చు. రేషన్ కార్డు ఉన్నవారు ekyc పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ చేసుకోకపోతే మాత్రం రేషన్ కార్డు పనిచేయదండి. అంటే మీకు బియ్యం సహా ఇతర రేషన్ సరుకులు అనేవి రాకపోవచ్చు అనమాట. అందుకే మీ రేషన్ కార్డుకు మీరు ekyc పూర్తి చేసుకోవాలి. ఇలా ekyc పూర్తి చేసుకుంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇంకా ekyc చేసుకోకపోతే వెంటనే పూర్తి చేసుకోవాలని చెప్పి వారు చెప్పడం అయితే జరుగుతుంది. లేదంటే బియ్యం కట్ అవ్వచ్చు. అందుకే రిస్క్ అనేది చేయొద్దండి, వెంటనే ekyc అనేది మీరు చేయించుకోండి. గుంటూరు జిల్లాలో చాలామందికి ఇంకా ekyc పూర్తి చేసుకోలేదు. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. దాదాపుగా లక్షన్నర వరకు కూడా కార్డులకు ekyc పూర్తి చేయాల్సి ఉందని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరిగిందండి. గడువు మాత్రం దగ్గరికి వస్తుంది. ఈ నెల చివరికే ekyc పూర్తి చేసుకోవాల్సి వస్తుందండి. లేకపోతే కనుక ఏప్రిల్లో ఇచ్చే రేషన్ అనేది రాదు. అప్పుడే మీకు ఏప్రిల్లోనే రేషన్ కార్డు కూడా రద్దు అయిపోతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. మరి అధికారులు రేషన్ కార్డు కలిగిన వారు ekyc చేసుకోకపోతే మాత్రం వెంటనే మీరు మీ రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి ఈ ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదండి. మీ రేషన్ కార్డు తీసుకుని మీ రేషన్ కార్డులో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో వారందరూ కూడా కలిసి మీ యొక్క రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్తే కనుక అక్కడ డీలర్ దగ్గరికి వెళ్ళాలండి. లేదంటే మీ దగ్గరలో ఏమైనా సచివాలయాలు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వీఆర్ఓల వద్ద కూడా ఈ పని పూర్తి చేసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే పేర్కొంటున్నారు. అందువల్ల మీరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. రేషన్ కార్డు ఈకేవైసీని వెంటనే పూర్తి చేసుకోండి. కాగా జిల్లాల్లో దాదాపుగా ఐదు పాయింట్ ఎనిమిది లక్షల కార్డులు ఉన్నాయి. వీటిల్లో పదహారు పాయింట్ ఐదు లక్షల మంది సభ్యులు ఉన్నారు. వీరిలో పదిహేను లక్షల వరకు ekyc పూర్తి చేసుకున్నారు. ఇంకా ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్ష మంది ఇంకా ekyc చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం వీరందరి పేర్లు కూడా కార్డుల్లో నుంచి తొలగిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. అంటే వీళ్లకు రేషన్ సరుకులు అనేవి రాకపోవచ్చండి. తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు కూడా వీరు అర్హత అనేది కోల్పోతారనమాట. అందుకే ఆలస్యం చేయకుండా వెంటనే ekyc పూర్తి చేసుకోండి. రేషన్ కార్డు ఇంకా ఇతర జిల్లాల వారికి కూడా ఉండొచ్చండి. వాళ్ళు కూడా ekyc చేసుకోకపోతే మాత్రం, గడువులోగా పూర్తి చేసుకోకపోతే మాత్రం మీ రేషన్ సరుకులు అనేవి పోగొట్టుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతం చౌక ధరకే రేషన్ దుకాణాల్లో సరుకులు లభిస్తున్న విషయం అయితే మనందరికీ తెలిసిందేనండి. మరి మీకు కావాల్సిన బియ్యము, ఇతర సరుకులు అనేవి మీకు రావాలి అంటే కనుక మీరు వెంటనే ekyc చేయించుకోవాలన్నమాట. మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఫింగర్ ప్రింట్ స్కాన్ ఉంటుంది కాబట్టి వారు ఆ స్కాన్ ద్వారా ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారండి. ఒకవేళ మీకు అది కుదరకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళండి. లేకపోతే కనుక మీ గ్రామ సచివాలయాల్లో అక్కడ విఆర్ఓ ఉంటారు కదా, వారి లాగిన్లోకి వెళ్ళి కూడా మీరు ekyc పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ వారైతే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీంతోపాటు మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళినా కానీ మీకు ఇక్కడ ఈ సేవ ఈ యొక్క ekyc ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవర రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క ekyc చేయించుకోవాలండి. అంటే ekyc ప్రాసెస్ ఏ విధంగా చేస్తారు అంటే కనుక మీరు మీ ఆధార్ కార్డుని కంపల్సరీ తీసుకువెళ్ళాలన్నమాట. మీ ఆధార్ కార్డుని ekyc చేయించుకుంటే దానికి మరి ఓటీపీ వస్తుందండి ఫోన్కి. ప్రా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఆ ఓటీపీ ద్వారా ఈ ekyc అనేది నిర్ధారించబడుతుంది అనమాట. మరి ఐదు సంవత్సరాల లోపు పిల్లల పరిస్థితి ఏంటి? వారికి ఫింగర్ ప్రింట్స్ సరిగా పడవు కదా. ఒకవేళ పడ్డా వారికి ఆధార్ కార్డు మరి ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండడం ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి చిన్నపిల్లల విషయానికి వస్తే కనుక దీనికి సంబంధించి ఈ యొక్క ekyc ప్రాసెస్కి సంబంధించి ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని అయితే మినహాయించడం జరిగిందండి. ఎవరైతే ఐదు సంవత్సరములు దాటి పిల్లలు ఉంటారో వారికైతే ekyc చేయించాలి. ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే ekyc అవసరం లేదు. తర్వాత ఎంత పెద్దవాళ్ళైనా కానీ అరవై సంవత్సరాలు దాటి, డెబ్బై సంవత్సరాలు దాటి, ఎనభై సంవత్సరాలు ఉన్న పెద్దవాళ్ళైనా కానీ వారు కూడా ekyc అనేది కంప్లీట్గా చేయించుకోవాలండి, కంపల్సరీగా చేయించుకోవాలన్నమాట. లేకపోతే మీకు ఫ్యూచర్లో వచ్చే ఈ అన్నదాత డబ్బులు కానివ్వండి, లేకపోతే తల్లికి వందనం కానివ్వండి, శ్రీనిధి కానివ్వండి, ఇంకా మనకి ఆరు రకాల ఆరు రకాల సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఏ పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి రావండి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ekyc అనేది కంప్లీట్గా చేయించుకుని ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి. అందరికీ సెలవు. నమస్తే.